నమస్తే అండి, SRI SAIDEVELOPERS అని మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక లో కాస్ట్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఇక్కడ మనకి గ్రీన్ఫీల్డ్ హైవే కారిడార్కి అలాగే కొత్తగా రాబోయే ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క 10 ఎకరాల వెంచర్లో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి అండి. ఇక్కడ కొత్తూరు తాడేపల్లి నుండి మనకి కొత్తగా వస్తున్నటువంటి IRR inner ring road marking జరుగుతుంది. ఇక్కడ మనకి 10 ఎకరాల్లో వచ్చినటువంటి ఈ యొక్క వెంచరు మనకి ప్లాట్లు అన్నీ అయిపోయినాయండి. ఒక 3 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనకి తూర్పు ఫేస్ తోటి అలాగే పడమర ఫేస్ తోటి ఒక నార్త్ ఈస్ట్ కార్నర్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్లు 100 గజాలు, 150 గజాలు, 170 గజాలు ఉన్నాయండి. ఇక్కడ మనకి హైదరాబాద్ హైవే గ్రీన్ఫీల్డ్ కారిడార్ హైవేకి 1 km దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు మనకు లో బడ్జెట్లో ఉన్నాయండి. అలాగే కొత్తగా వస్తున్నటువంటి అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరం మార్కింగ్లో ఉంటుంది. ఈ యొక్క వెంచర్లో ప్లాట్లు మనకి గజం 8,000 రూపాయలండి. గజం 8,000 రూపాయలు. ఇక్కడ మనకి ఛత్తీస్గఢ్ హైవేకి కూడా దగ్గరగా ఉంటుంది. అలాగే కొత్తగా వచ్చినటువంటి వెస్ట్ బైపాస్ రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుందండి. విజయవాడ సిటీ నుండి 12 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో సైట్లు 3 ఉన్నాయి. 10 ఎకరాలు వేశారు వెంచర్. ఈ వెంచర్లో 3 ప్లాట్లే ఉన్నాయి. తప్పనిసరిగా విజిట్ చేయండి. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. కొత్తగా వస్తున్నటువంటి నేషనల్ హైవేలు 3 దీనికి దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క హైవేలు 3 దగ్గరలో మార్కింగ్ జరిగితే మనకి రేటు బాగా భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇవి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు మాత్రమేనండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క ప్లాట్లని మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much. ఇది ఇబ్రహీంపట్నం, గొల్లపూడి, కొండపల్లి, అలాగే భవానీపురం, ఇక్కడ జక్కంపూడి జంక్షన్కి దగ్గరగా ఉంటే ఏరియా అండి ఇది. దీని నుండి అమరావతికి ఔటర్ రింగ్ రోడ్డుకి కూడా కనెక్టివిటీ ఉంది. దయచేసి ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Thank you అండి, thank you very much.